హలో అండి, welcome back to my channel. ఈరోజు నేను మీకు కొత్తగా హెల్తీగా టేస్టీగా ఉండే ఒక మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీ చూపిస్తానండి. పది పదిహేను నిమిషాల్లో చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇందులోనికి చట్నీ కూడా అవసరం లేదు, అలానే తినేయచ్చు. చాలా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. హెల్తీ బ్రేక్ఫాస్ట్ని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్లోనికి రెండు కప్పులు బొరుగులు వేసుకొని నీళ్లు వేసుకొని బొరుగులని ఐదు నిమిషాలు నానబెట్టుకోవాలి. ఎక్కువసేపు నానబెట్టాల్సిన అవసరం లేదండి, ఐదు నిమిషాలు నానబెడితే సరిపోతుంది. ఇప్పుడు మరో బౌల్ తీసుకొని అరకప్పు బొంబాయి రవ్వ వేసుకోవాలి. అంటే ఉప్మా రవ్వ, సూజీ రవ్వ అంటాం కదా, ఆ రవ్వని అరకప్పు వేసుకోండి. అరకప్పు పెరుగు వేసుకోవాలి. పుల్లటి పెరుగైనా వేసుకోవచ్చు, ఫ్రెష్గా ఉన్న పెరుగైనా వేసుకోవచ్చు. మొత్తం బాగా కలుపుకొని ఈ రవ్వను కూడా ఐదు నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. పెరుగు సరిపోకపోతే కొద్దిగా నీళ్లు వేసుకొని కలుపుకోండి. గట్టిగానే కలుపుకోండి. బొరుగులు రవ్వని ఐదు నిమిషాల పాటు నానబెట్టుకున్న తర్వాత బొరుగులు మెత్తగా నానిపోతాయి. అలానే రవ్వ కూడా చక్కగా మెత్తగా నానుతుంది. ఇప్పుడు ఒక చిన్నది మిక్సీ జార్ తీసుకొని అందులోనికి ఈ నానబెట్టుకున్న బొరుగులని నీళ్ళన్నీ తీసేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు నానబెట్టుకున్న రవ్వను కూడా వేసుకోవాలి. కొద్దిగా నీళ్లు వేసుకొని కొద్దిగా బరకగా మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తని పేస్ట్లా మిక్సీ పట్టుకోవద్దు, కొద్దిగా గట్టిగా ఉండాలి, బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి, మరీ పేస్ట్లా మిక్సీ పట్టుకోవద్దు. ఇలా మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని ఒక పెద్దగా ఉన్న బౌల్లోనికి వేసుకోవాలి. ఇలా పెద్దగా ఉన్న బౌల్లోనికి వేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసిన ఒక చిన్న ఉల్లిపాయను వేసుకోవాలి. రెండు పచ్చిమిర్చిని సన్నటి ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక చిన్న టమాటాను కూడా సన్నటి ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక చిన్న క్యారెట్ని కూడా సన్నగా తురుముకొని వేసుకోవాలి. ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. సన్నగా కట్ చేసిన కొత్తిమీర కొద్దిగా వేసుకోండి. రెండు టీ స్పూన్లు నువ్వులు వేసుకోవాలి. నువ్వులు వేయించాల్సిన అవసరం లేదు, పచ్చివే వేసుకోండి. అర టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఉప్పు టేస్ట్ని బట్టి చూసుకొని వేసుకోండి. పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. చిటికెడు వంట సోడా వేసుకోవాలి, అంటే కుకింగ్ సోడా కొద్దిగా వేసుకోండి. వీటన్నిటిని బాగా కలిసేలా కలుపుకోవాలి.
పిండి మొత్తాన్ని కూడా ఇలా బాగా కలుపుకున్న తర్వాత గట్టిగా అనిపిస్తే ఒకటి రెండు స్పూన్లు నీళ్లు వేసుకోవాలి. నీళ్లు కూడా డైరెక్ట్గా వేసుకోవద్దు, స్పూన్లతో వేసుకోండి. ఎందుకంటే నీళ్లు ఎక్కువగా పడిపోతే జారుగా అయిపోతుంది కాబట్టి. మొత్తం ఇలా బాగా కలిసేలా కలుపుకోవాలి. పిండి మాత్రం కొద్దిగా గట్టిగానే ఉండాలి. ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి టేస్ట్ చూసుకోండి. సరిపోకపోతే వేసుకొని కలుపుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మందంగా కొద్దిగా వెడల్పుగా ఉన్న కడాయిని పెట్టుకోవాలి. కడాయి కొద్దిగా వేడైన తర్వాత ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని కొద్ది కొద్దిగా వేసుకొని రౌండ్గా ఒత్తుకోవాలి. కొద్దిగా మందంగా ఉండేలా ఒత్తుకోండి. మందంగా చిన్నగా ఉండేలా వేసుకోండి. ఎక్కువ పెద్దగా ఉంటే తిప్పుకోవడానికి కష్టంగా ఉంటుంది. మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు సన్నటి మంట పైన కాల్చుకున్న తర్వాత మరోవైపుకు తిప్పుకోవాలి. మీరు రోటీలు పెద్దగా వేసుకుంటే తిప్పుకోవడానికి కష్టంగా ఉంటుంది. తిప్పేప్పుడు పిండి అనేది మధ్యలో విరిగినట్టుగా వస్తుంది కాబట్టి చిన్న చిన్నటి వేసుకోండి, బాగా వస్తాయి. ఇలా రెండు వైపులా బాగా కాల్చుకున్న తర్వాత ఒక ప్లేట్లోనికి తీసుకోవాలి. ఇలానే మిగతా పిండిని కూడా నూనె వేసుకొని చిన్న చిన్న రోటీలాగా చేసుకొని కాల్చుకోవాలి. ఇలా హెల్తీగా బ్రేక్ఫాస్ట్లోనికి చేసి పెట్టారనుకో ఎటువంటి చట్నీలు కూడా అవసరం లేదండి. చిన్నపిల్లలకైతే టమాటా సాస్ వేసి పెట్టచ్చు, చాలా కమ్మగా తినేస్తారు. మీకు ఇష్టమైతే వీటిని పెరుగులో అద్దుకొనైనా తినచ్చు, చాలా బాగుంటాయి. రెసిపీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కొత్త రెసిపీస్ కోసం Keerthi Vantillu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.